ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగు అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. తెలుగు కోసం బడ్జెట్లో నిధులు కేటాయించారు. తెలంగాణలో తెలుగు అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని సీఎంకు లేఖ. గత ప్రభుత్వం ఏపీలో తెలుగు వ్యవస్థను నాశనం చేసింది. తెలుగు కోసం బడ్జెట్ కోసం నిధులు కేటాయించారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. దేశంలో గర్వించే నాయకులు చంద్రబాబు నాయుడు. ఏపీ అట్టడుగుపోయింది. భావితరాల కోసం ప్రజాపాలనను ప్రజలు దీవించారు. ఏపీ రాష్ట్రాన్ని చంద్రబాబు గాడిలో పెడుతున్నారు. ఏపీలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడింటిలో విజయం సాధిస్తాం. వైసీపీ నాయకులు సలహాలు ఇస్తే స్వీకరిస్తాం. ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయొద్దు. అసెంబ్లీ అన్ని విషయాలపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నాం. జగన్కు చట్టంపై గౌరవం లేదు. ఎన్డీఏ సహకారంతో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది.